కర్ణాటక అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో మేము జరిపిన అధ్యయనం ప్రకారం ఇది ఆల్టర్ అయ్యి మహిళలది 65%, జెంట్స్ది 35%గా వస్తుంది. కాబట్టి తప్పకుండా ఏ విధమైన సమస్యలు లేకుండా శాంతి భద్రతల విషయంలో కానీ అక్కడ లోపల ఏ విధమైన సెక్యూరిటీకి సంబంధించి చర్యలు తీసుకోవాలో అన్నిటికీ ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారితో కూడిన మీటింగ్ కూడా చెప్పడం జరిగింది. రేపు దానికి సంబంధించిన ఏ విధమైన బాడీ ఓన్డ్ కెమెరాస్ అయితేనేమి, లోపల సీసీ కెమెరాలు ఫిట్టింగ్ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని పోయి ఈ కేటగిరీ బస్సులు అన్ని దానికి ఫిట్ చేసేదానికి కూడా ముందుకెళ్తాం.
సార్, ఈ స్కీమ్ వల్ల తెలంగాణలో వ్యతిరేకత వచ్చింది.
సార్,
దాన్ని మీరు ఏమన్నా మీ కమిటీలో పరిశీలించి మీ దృష్టికి వచ్చిందా?
ఏ విషయంలో సార్?
ఈ ఫ్రీ బస్ మీద తెలంగాణ ప్రజల్లో వ్యతిరేకత ఉంది, మహిళల్లో ఉంది, పురుషుల్లో ఉంది. జనాల్లో ఈ రోజు కూడా గవర్నమెంట్ తిట్టుకుంటున్నారు. కానీ అది మీ దృష్టికి వచ్చిందా? మీ కమిటీ దృష్టికి, మీ పరిశీలనలో ఏమైనా వచ్చిందా?
ముఖ్యంగా ఏ కార్యక్రమాన్నైనా ఇంప్లిమెంట్ చేసేటప్పుడు.